Visakha రాజకీయాల్లోకి హిజ్రాలు ప్రవేశించబోతున్నారు. విశాఖలో హిజ్రాను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక నేషనల్ పార్టీ బరిలో దించబోతోంది. గతంలో ఒక ఎమ్మెల్యే అండతో స్థానిక కార్పొరేషన్ ఎన్నికల్లో కార్పొరేటర్గా నిలబడి కేవలం 146 ఓట్లతో ఓటమి చెందిన హిజ్రా సంఘ నాయకుడు ఇప్పుడు అదే ఎమ్మెల్యేపై పోటీగా బరిలో దింపేందుకు సమాజ్వాదీ పార్టీ ఏర్పాట్లు చేస్తోంది. అయితే పలు విషయాల్లో నేరారోపణలు కలిగి ఉన్న వ్యక్తికి స్థానిక ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం హాస్యాస్పదంగా ఉందని స్థానిక నాయకులు అంటున్నారు. అవును, నేను సమాజ్వాదీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా వాసుపల్లిపై పోటీ చేయబోతున్నాను. నాపై వచ్చిన ఆరోపణల అవాస్తవాన్ని నిరూపిస్తా. నాకు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. స్థానికుల మద్దతుతో గెలిచి చూపిస్తా అంటున్న ఆ హిజ్రా నాయకుడు ఎవరు? Please look into VST news.
Welcome to VST channel. నేను కృష్ణకుమార్. అయితే ఎల్లాజీ గారు, మీరు రాజకీయాల్లోకి వద్దామని అనుకుంటున్నారని మేము విన్నామండి. ఎంతవరకు నిజం? మీరు వస్తే కనుక ఏ పార్టీ నుంచి మీరు వచ్చే అవకాశం ఉంది?
వస్తానండి. ఎందుకంటే నేను గతంలో పార్టీకి టీడీపీకి చాలా డబ్బు ఇచ్చి నాశనం అయిపోయి ఒక వ్యక్తిని చాలాసార్లు గెలిపించి మోసపోయానండి. నాకు మనసుకి వైసీపీకి వచ్చాను. ప్రెస్ మీట్ పెట్టాలి, నా కష్టం చెప్పుకోవాలనుకున్నాను. నేను కేసులు పెట్టించారు నా మీదని. తర్వాత మళ్ళీ తనే మళ్ళీ వచ్చి మళ్ళీ వైసీపీకి చేరారు. తర్వాత ఏమన్నారు పెద్దవాళ్ళు, ఇంటి గుట్టు బయట పెట్టుకోకూడదు, ఎందుకు మానేమంటే ప్రెస్ మీట్ మానేశానండి.
అయితే మీ మీద ప్రత్యేకించి విశాఖపట్నంలో ఎల్లాజీ అంటే ఒక రౌడీ షీటర్ అనే ఒక ముద్ర ఉంది. దాని గురించి మీరు ఏమంటారండి?
రౌడీ చీటర్ అంటే సార్, రౌడీ చీటర్ అనేవాళ్ళు ఎవరు కూడా రౌడీలు కాదండి. ఎందుకంటే చాలామందిని కావాలని పెడుతున్నారు, కొంతమంది తప్పులు చేసి ఇదవుతున్నారు. అసలైన నేరస్తులు, అసలైన దుర్మార్గులు ఎవరు పట్టుకొని సీట్లు ఓపెన్ చేయట్లేదు. వాళ్ళ వెనకాల సరైన బ్యాక్గ్రౌండ్ ఉన్నది కవర్ చేస్తున్నారు. పాపం నాకు సీట్ ఓపెన్ తర్వాత కూడా అనిపించింది, వీళ్ళందరూ రౌడీలా, చిన్న చిన్న పిల్లల జీవితాలు పాడైపోతున్నాయి, వీళ్ళు గంజా కేసులు ఏంటి, వీళ్ళు లోన్ ఉండడం ఏంటి, వీళ్ళు రౌడీలు ఏంటి.
అయితే ఇక్కడే ఇంకొక విషయం, ఎల్లాజీ గారు గంజాయి బ్యాచ్ని మెయింటైన్ చేస్తున్నారు అనేది మీ పైన ఉన్నటువంటి ఒక ఆరోపణ. అది ఆరోపణ నిజమా?
అంత కర్మ అయితే నాకు పట్టలేదండి. ఆ గంజాయి జోలికి వెళ్ళవు, సిగరెట్ జోలికి వెళ్ళవు, కైనా జోలికి వెళ్ళవు, నాకు సంబంధం అయితే లేదు.
వెళ్ళరు.
అలాంటి మేము చెయ్యం.
మీరు వస్తే కనుక ఏ పార్టీ నుంచి మీరు వచ్చే అవకాశం ఉంది?
ఈరోజు రాజకీయం నాకు కావాలి, ఎందుకంటే సత్తా ఉన్న మనిషిని, ఓటు బ్యాంక్ ఉంది నాకు. నేనంటే చాలామంది అభిమానులు ఉన్నారు. 12 ఏళ్ళ కుర్రోడి నుంచి 80 ఏళ్ళ ముసలి వరకు ఉన్నారు, 12 సంవత్సరాల అమ్మాయి నుంచి 80 సంవత్సరాల అమ్మాయి ముసలి వరకు ఉన్నారు నాకు గౌరవించిన వారు.
అవునండి,
నాకు ఓటు బ్యాంక్ ఉందండి. ఇజ్రాయెల్ తరపు నుంచి సమాజ్వాదీ పార్టీ నాయకులు వచ్చారు, సమాజ్వాదీ పార్టీ నాయకులు వచ్చారు.
సమాజ్వాదీ పార్టీ.
నీకు టికెట్ ఇస్తున్నాం, నువ్వు చేయగలవా, ఎంతవరకు తోగలవా అన్నారు. నాకు దమ్ముంది సార్, సత్తా ఉంది, నేను తూగుతానని చెప్పాను. రేపు 16వ తారీఖున 10, 18 ఎప్పుడో బీఫామ్ వస్తుంది.
ఓకే, రైట్ అండి,
నేను సిద్ధంగా ఉన్నాను సార్. ఎవరైతే నన్ను తొక్కారో వాళ్ళు తొక్కు పైకి రావాలని సిద్ధంగా ఉన్నాను నేను.
రైట్ అండి.